ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటుని, అతని ఫలము నా జిహ్వకు మధురము. ఆనందభరితనై నేనతని నీడను కూర్చుంటుని. ఈ వచనమందు సంఘము ప్రియుని యొక్క పోలికను చెబుతా ఉంది. జల్దరు వృక్షానికి పోల్చి చెబుతా ఉంది. అడవిలో అనేక వృక్షాలున్నా వాటిలో శ్రేష్టమైనది జల్దరు వృక్షం. ఈ జల్దరు వృక్షము పాలస్తీనా దేశంలో ఉంటుంది. ఇది పరిమళ సువాసనను ఇచ్చేటువంటి వృక్షం. దీని ఆకులు ప్రయాణికులకు సేద తీర్చే నీడనిస్తాయి. పరమందున్నటువంటి జీవవృక్ష వృక్షము వంటిదే ఈ జల్దరు వృక్షం. ఈ జల్దరు వృక్షము క్రీస్తు ప్రభువునకు పోల్చబడతా ఉంది. ఇంగ్లీష్ బైబిల్ అయితే యాపిల్ ట్రీ అని ఉంది. లోకములో ఉన్నటువంటి వృక్షాలన్నిటికంటే అడవిలో పెరిగేటువంటి వృక్షాలు చాలా బలీయమైనవి. వాటిలో జల్దరు వృక్షం శ్రేష్టమైనది. అలాగే లోకంలో మానవులందరిలో అనేకులు దేవుళ్ళుగా పూజించబడుతున్నారు. రక్షకులుగా ఉన్నవారు ఉన్నారు చాలామంది గనులు. వారందరిలో కూడా శ్రేష్టమైన వాడు మన ప్రభు. ఈయన శరీరమునకు ఆత్మకు రక్షకుడు, ఇహ పరములకు దేవుడైన.
దేవుడే మానవుడిగా వచ్చినందువల్ల యేసుక్రీస్తు ప్రభు అందరిలో శ్రేష్ఠుడై ఉన్నాడు. ఆయన నరుడుగా ఉన్న దేవుడు గనుక ఆయన ఎన్నో బోధలు చేశాడు. ఆయన నరుడుగా దిగి వచ్చిన దేవుడే కాబట్టి యోహాను సువార్తలు మనం చదువుతాం, ఆయన తండ్రి మాటలే పలుకుతాడు. ఇహమందు పరమందు కూడా తండ్రితో ఏకమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుని వద్ద చూచిన సంగతులు ఆయన బోధించాడు. ఆయన బోధ విన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడి, ఇదేంటి, ఇది క్రొత్త బోధగా ఉన్నదే అని ఆశ్చర్యపోయారు. అధికారము కలిగిన వాడి వలె బోధించుచున్నాడు అని చెప్పారు. ఆయన మాట్లాడినట్టు ఎవ్వరునూ ఎన్నడూ మాట్లాడలేదని ఆయనను పట్టుకుని తీసుకురమ్మని, బంధించి తీసుకురమ్మన్నటువంటి సైనికులు చెబుతారు యోహాను సువార్త ఏడో అధ్యాయంలో. ఏ కాలంలో కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు పలికినట్లుగా మరొకళ్ళు ఎవ్వరూ లేరని ఆయన బోధలు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన బోధ అందరికంటే శ్రేష్టమైనది. ఇంకా ఆయన పరిశుద్ధుడు. ఆయన జీవితాన్ని మనం పరీక్షించినట్లయితే ఆయన జన్మమందు కానీ, జీవితమందు కానీ, మాట యందు కానీ, వినికిడి యందు కానీ, చూపు యందు కానీ, తలంపుల యందు కానీ, క్రియల యందు కానీ ఏ విధమైనటువంటి చిన్న లోపము కూడా లేనివాడు. కాబట్టే నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపింపగలడని సవాలు విసిరాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన జీవితం చాలా ఉన్నతమైనది. ఇంకా ఆయన అద్భుతకరుడు. ఆయన తన వాక్కు చేత సమస్తాన్ని శూన్యం నుండి సృష్టించినవాడు, నీళ్లను ద్రాక్షారసంగా మార్చినవాడు. ఆయన సర్వసృష్టిని పోషించువాడు. ఆయన పరమ వైద్యుడు. అందుకే నానా విధములైన రోగముల చేత పీడింపబడుతున్న వారిని స్వస్థపరిచినవాడు, ఆపదల నుంచి తప్పించువాడు, సృష్టిపై అధికారము కలిగినవాడు.
సాతానుపై అధికారం కలిగినవాడు, పాపములు పరిహరించువాడు, పాపములు క్షమించువాడు, మృతులను సజీవులుగా బ్రతికించగలిగే జీవాధిపతి, పరలోక రాజ్యానికి మానవుణ్ణి చేర్చగలిగేవాడు, మరణానికి లోనైనటువంటి మనల్ని మరణము నుంచి తప్పించుటకై ఆయన మన కొరకు సిలువలో బలి బలి అయిపోయినవాడు. ఆయన సజీవుడు. కాబట్టి అన్ని కాలాల్లో ఉన్నటువంటి అందరికంటే గొప్పవాడు అని రుజువు చేయబడుతున్నాడు. ఇంకా ఆయన సాత్వికుడు. ప్రభు తన జీవితకాలం అంతటిలో సాత్వికాన్ని కనపరిచారు. చివరికి సిలువలో తనను దూషించి, హింసించి, అవమానపరిచి, ముఖం మీద ఉమ్మి వేసి, కొరడాలతో కొట్టి, సిలువను మోయించి సిలువ వేసిన అటువంటి వారందరినీ సహితం క్షమించమని ప్రార్థించుట ద్వారా తన సాత్వికాన్ని బయలుపరుచుకున్నారు. మానవులు ఎవ్వరూ చూపలేని సాత్వికాన్ని బట్టి ఈయన సాత్వికుడు అని రుజువు అవుతా ఉంది. నిత్యత్వం గలవాడు ఆయన. మీ పితరుడైనటువంటి అబ్రహాము నా దినమును చూడవలనని కోరి చూచి సంతోషించాను సంతోషించాడు అని ప్రభు చెప్పినప్పుడు వాళ్ళు అడుగుతారు, నీకు ఇంకా కూడా యాభై ఐదు ఏళ్ళైనా లేవే, నీవు అబ్రహాంను చూసావా అని. అందుకని అంటారు, అబ్రహాం పుట్టక ముందే నేనున్నాను అని తన నిత్యత్వాన్ని బయలుపరుచుకున్నారు. ఇటువంటి శ్రేష్టమైనటువంటి గుణలక్షణాలు కలిగిన వాడు కనుకనే షూలమ్మితి అంటుంది, నేను ఆనందభరితనై అతని నీడను కూర్చుంటుని అని ప్రభువుని గూర్చి ఆమె చెబుతుంది. నేను ఆనందభరితనై అతని నీడను కూర్చున్నాను, అతన్ని ఆశ్రయించాను అంటుంది. ఎండలో ఉన్నవారికి నీడ విలువ తెలుస్తుంది. అలాగే కష్టాల్లో ఉన్నవారికి దేవుని విలువ తెలుస్తుంది. సొలొమోను పరిపాలనా కాలంలో దేవుని ప్రజలు దేవుని యందు ఆనందించారు. దేవుని మహిమ సొలొమోను దేవాలయాన్ని నింపివేసింది. దేవుని ప్రజలు దేవుని యందు ఆనందించారు.
దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులను ఆనందభరితులుగా చేసి ఆయన తన నీడలో భద్రపరిచాడు. ఇశ్రాయేలీలనే కాదు, ఈనాడు ప్రభునందు విశ్వాసముంచిన ఆయన బిడ్డలైన వారందరికీ ప్రభు ఆనందాన్ని ఇస్తాడు. ఆయన నీడలో వారిని కూర్చుండబెట్టి వారికి విశ్రాంతినిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో విశ్రాంతినిచ్చేటువంటి విషయాలు మనం గమనించవచ్చు. పదిహేడవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదివితే, నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కబడకుండను నీ రెక్కల క్రింద నన్ను దాచుము అంటాడు. దేవుని నీడకై దావీదు ప్రార్థిస్తున్నాడు. తనను కాపాడమని దావీదు దేవుని ప్రార్థిస్తున్నాడు. దుష్టుల బారి నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాడు. మనం కూడా సాతాను బారి నుండి తప్పింపబడినట్లుగా ఆయన మనల్ని ఆయన సన్నిధిలో మనం మన కొరకు ప్రార్థించాలి. ఆయన రెక్కల నీడ కింద ప్రభు మనల్ని దాచునట్లుగా మనం ఆయన వేడుకోవాలి. అందుకే ప్రభు నేర్పిన ప్రార్థనలో కూడా మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము అంట. ముప్పై ఆరవ కీర్తన ఏడవ చరణం, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. దేవుని రెక్కలను గూర్చి ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. ఈ కీర్తనలో దైవ భయం లేని మనుషులను గూర్చి మొదటి మూడు వచనాల్లో చెప్తున్నాడు. వాళ్ళకి దైవ భయం లేదు, భక్తిహీనులు వాళ్ళు. వాళ్ళ హృదయాల్లో అతిక్రమం ఉంది, వారికి దేవుని భయం లేదు. వారు దోషాలు భయపడి అసహ్యంగా కనబడువారు కనబడి వరకు వారి దోషాలు గొప్పవి అన్నట్టుగా ముఖస్థుతి చేస్తారు. వాళ్ళ నోటి మాటలు పాపానికి కపటానికి ఆస్పదములు. బుద్ధి కలిగి వాళ్ళు ప్రవర్తించరు. మేలు చేయడం అనేది వాళ్ళు మానివేస్తారు.
అతిక్రమంతో జీవిస్తారు. దైవ భయం ఉండదు. వారి నోటి మాటలు పాపానికి వారిని నడిపిస్తాయి. ఈ విషయాలు దావీదు చెబుతున్నాడు. అయితే దేవుని రెక్కల నీడను ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు తన మందిర సమృద్ధితో మనల్ని తృప్తిపరుస్తాడు. ఆయన వాక్యం అనే ఆనంద ప్రవాహంతో మన దప్పిక తీరుస్తాడు. యాభై ఏడవ కీర్తన మొదటి చరణం. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ రెక్కల నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. ఇక్కడ ఈ అధ్యాయంలో అపాయాలలో దేవుని నీడ. దావీదు ఈ కీర్తన ప్రాణాపాయంలో ఉండి రాస్తున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదును చంపుటకు వచ్చిన సౌలు ద్వారా ఏ హాని జరగకుండా దావీదును కాపాడాడు. ఈ సందర్భంలో దేవు దావీదు చేస్తున్న ప్రార్థన ఇది. ఈ ఆపదలు తొలగిపోవు వరకు దేవుని రెక్కల నీడలో దావీదు ఉండాలని ఆశిస్తున్నాడు. మనల్ని కూడా అనేకమైన ఆపదలు చుట్టుకుంటాయి. ఇట్టి ఆపదలు తొలగిపోవు వరకు ప్రార్థనాపూర్వకంగా ప్రభు రెక్కల నీడలో మనం ఉండాలి. అరవై మూడవ కీర్తన ఏడవ చరణం. నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కలు చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. ఈ కీర్తనలో కూడా దావీదు ప్రమాదకరమైన స్థితిలో ఉన్నట్టు మనం గమనిస్తాం. యూదా అరణ్యంలో ఉన్నాడు, సౌలు ద్వారా తరమబడుతూ ఉన్నాడు. అయినను దేవుని రెక్కల నీడలో ఉండాలని ఆశిస్తూ ఉన్నాడు. ప్రభువుని విడువక మనం వెంబడించినట్లయితే ఆయన మనల్ని కాపాడుతాడు. తొంభై ఒకటవ కీర్తన మొదటి చరణం. మహోన్నతుని చాటును నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు. ఈ కీర్తనలో సర్వశక్తుని నీడను గూర్చి మనం చదువుతున్నాం. ఈ నీడలో మనం విశ్రాంతి తీసుకోవాలి. అనేకమైన పనులు, అనేకమైన భారాలు మనకు ఉంటాయి. ప్రభుతో ప్రశాంతంగా గడుపుటకు కొన్నిసార్లు ఇవన్నీ మనకు ఆటంకంగా ఉంటాయి. ఈ ఆటంకాలను జయించి దేవుని రెక్కల నీడలో మనం ప్రశాంతంగా జీవించాలి. ప్రభువులోనే ప్రశాంతత ఉంది. ఆయన ఆశ్రయించినప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలం.
నూట ఇరవై ఒకటవ కీర్తన నూట ఇరవై ఒకటి ఐదు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఇది నిత్యము ఉండే దేవుని నీడ. దేవుని వలన మనకు సహాయం దొరుకుతుంది అని ఈ కీర్తనకారుడు ఇక్కడ వివరిస్తున్నాడు. పగలు రాత్రి ప్రభు మనల్ని కాపాడేవాడు. తొట్టిల్లకుండా మన పాదములు భద్రపరిచేవాడు ఆయన. ఆయన మనకు ఎల్లప్పుడూ నీడగా ఉంటాడు, పగలు రాత్రి. అందుకే ఒక చోట అంటాడు భక్తుడు, పగలు రాత్రి ఆయన ఎల్లప్పుడూ కాపాడేవాడు కాబట్టి ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అంటాడు. దేవుడు ఆత్మస్వరూపి. మనకులాగా ఆయనకు భౌతిక శరీరం లేదు. ఆయనకి నిద్రించాల్సిన కొనకాల్సినటువంటి అవసరత లేదు. ఆయన నిత్యుడు. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చదివితే, మహిమ అంతటి మీద విత వితానముండును, పగలు ఎండకు నీడగాను గాలివానకు ఆశ్రయంగాను చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును అంటాడు. ఈ పర్ణశాల మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తునందు మనకున్నటువంటి భద్రతను గూర్చి యెషయా గారు వివరిస్తున్నాడు. క్రీస్తు ప్రభువే మన నీడ అని ఆయన సెలవిస్తున్నాడు. పగలైనా రాత్రి అయినా ఎండైనా గాలైనా పరిస్థితులు ఏవైనా ప్రభువులో మనం జీవిస్తే, ప్రభువును హత్తుకుని ఆయన మార్గంలో మనం జీవిస్తే ఆయన మనకు నీడగా ఉంటాడు. ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనం యెషయా గ్రంథం. భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమల వారికి శరణ్యముగాను, గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట కలగ వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి అంటున్నాడు. ఈ వచనంలో దేవుని నీడను గూర్చి మరల యెషయా సెలవిస్తున్నాడు. ప్రభువు బీదలకు దరిద్రులకు శరణ్యమని యెషయా చెబుతున్నాడు. జీవితంలో చెలరేగే గాలి వానలు, ఆ ప్రమాదాల నుండి, భయంకర పరిస్థితుల నుంచి దీనులను ప్రభు రక్షిస్తాడు. ఆయన యందు విశ్వాసము గలవారికి ప్రభువు ఆశ్రయంగా ఉంటాడు.
ప్రభువే తన ప్రజలకు నీడ. యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం రెండవ వచనం. యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం రెండవ వచనం. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలి వానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. మరొకసారి అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు మనందరికీ ఇచ్చేటువంటి భద్రతను గూర్చి, నీడను గూర్చి యెషయా చెబుతున్నాడు. పూర్ణ హృదయంతో ప్రభువును ఆశ్రయించే వారికి ప్రభు ఇచ్చే దీవెనను గూర్చి యెషయా చెబుతున్నాడు. మనుష్యుడు అనే మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందింది. ఈ వచనంలో ఉన్న మనుష్యుడు అనే మాట రెండవ వచనంలో ప్రభు అనుదినము మానవులను రక్షించేవాడని, శోధనల్లో సమస్త విషయాల్లో సహాయపడేవాడని యెషయా సెలవిస్తా ఉన్నాడు. అంతేకాకుండా మనిషి అలసిపోయి ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, జీవితం మీద ఆశ కోల్పోయినప్పుడు ప్రభువే అటు వారికి గొప్ప నీడగా ఉంటాడని, వారిని సంరక్షిస్తాడని యెషయా తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకే ఆమె అంటుంది, ఆనందభరితనై నేను ఆయన నీడలో కూర్చుంటాను. ఆనందభరితనై అతని నీడను కూర్చుంటాను. ప్రభుత్వ సహవాసం మనకు పెరిగే కొలది ఆనందం పరిపూర్ణమైనటువంటి స్థితిలో ఉంటుంది. పాటలు పాడుట, ప్రార్థించుట, వాక్యాన్ని ధ్యానించుట, ఆయనను స్తుతించుట, ఆయన అద్భుత కార్యాలను గురించి వివరించుట, ఆయనను గూర్చి సంతోషించుట, వీటన్నిటి వల్ల మనకు ఆనందం. శ్రమల్లో ప్రభునందు ఆనందించుట ఆనందములన్నిటికంటే అత్యధికమైన ఆనందం. కాబట్టి మనం నిత్యము ఆనందంతో ఆయన నీడను కూర్చోవాలి, ఆయన నీడను కూర్చోవాలి.
పాత నిబంధనల వాగ్దానాలన్నీ కూడా క్రీస్తు ప్రభునందు నెరవేరిపోయి ఉన్నటువంటి ఫలములై ఉన్నాయి. ప్రభు రాకపోతే, వాటిని నెరవేర్చకపోతే మనకు ఆనందం లేదు. ప్రభు వచ్చారు, వాటిని నెరవేర్చారు, కాబట్టి మనకు అత్యధికమైన ఆనందాన్ని ఇచ్చారు. అందువల్లే పాపి రక్షించబడుతున్నాడు, ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాడు, నిత్యత్వంలో ప్రవేశించడానికి చూస్తున్నాడు. కాబట్టి పాపి రక్షించబడి నిత్యత్వంలో ప్రవేశించుటే ఫలం. ఫలములన్నిటికంటే మించినది రక్షణ. ఈ ఫలం లేకపోతే మనం ఆనందించలేం. కాబట్టి ఆనందభరితనై నేను అతని నీడను కూర్చుంటాను, అతని ఫలము నా జిహ్వకు మధురము అన్నమాట. జిహ్వ అంటే నాలుక. కానీ ఇక్కడ ఆధ్యాత్మికమైన అనుభవం కలిగి యెహోవా ఉత్తముడని రుచి చూచ రుచి చూచుటే గొప్ప ఫలం. ప్రభువుని రుచి చూచుట, ఆయన లక్షణాలని రుచి చూచుట, ఆయన వరములను రుచి చూచుట, ఆయన మన కొరకు సంపాదించిన ఫలములన్నీ రుచి చూసి ఆమె అంటది, నా జిహ్వకు మధురములు అంటది. ఈ మధురమైనటువంటి జీవనానుభూతి ప్రభువులో ఉన్నవారికి అర్థమవుతుంది. కాబట్టి ఆయన నీడను నేను కూర్చుంటాను అంటది. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.